Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ప్రస్తుతం యిర్మీయా గ్రంథంలో హైలైట్స్ లో మనం ఉన్నాం. యిర్మీయా యొక్క శ్రమల ధ్యానం చేస్తా ఉన్నాం. ఈరోజు యిర్మీయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, నీవు వెళ్ళి కుమ్మరి చేయు మంటి కూజ అనుకొని జనుల పెద్దల్లో కొందరిని, యాజకుల పెద్దల్లో కొందరిని పిలుచుకొని పోయి అర్షీతు గుమ్మపు ద్వారమునకు ఎదురుగా ఉన్న బెన్హిన్నోములోకి పోయి నేను నీతో చెప్పబో మాటలు ఆయన ప్రకటించుము. మరి ఇది ఏంటంటే సందర్భం, యిర్మీయాని దేవుడు మార్కెట్కి వెళ్ళి ఒక మట్టి కూజాన్ని కొనుక్కొని మరి పెద్దలని కొంతమంది యాజకులను తీసుకొని బెన్హిన్నోము లోయలోకి వెళ్ళి ఆ కూజాన్ని పగలగొట్టమన్నాడు. ఆ కూజా పగలగొట్టాన్ని చూసి ఆ జనులు, ఆ మరి ఆ పెద్దలు, ఆ యాజకులు ఆ ఆశ్చర్యపోయారు. దీని యొక్క సందేశం ఏంటంటే, మట్టి కూజ సందేశం ఏదైతే కూజ పగలగొడితే తిరిగి అతుక్కునిద్దా, ఆ పెంకులు అతికించలేం, తిరిగి తయారు చేయలేం. ఆ విధంగా యెరూషలేం పట్టణాన్ని దేవుడు పగలగొట్టబోతా ఉన్నాడు, తిరిగి ఇప్పట్లో యెరూషలేం తిరిగి కట్టడానికి సాధ్యపడదు అనేటువంటి ప్రవచనం అక్కడ మరి చెప్తా ఉన్నాడు. ఇటువంటి ప్రవచనం చెప్పినప్పుడు యిర్మీయాకి తిరుగుబాటు వచ్చింది. దేవుని వాక్యాన్ని యథార్థంగా ఉన్నది ఉండటానికి చెప్పే ప్రవక్తగా యిర్మీయా ముందుకు కొనసాగించబడతా ఉన్నాడు. అప్పుడు ఇరవై అధ్యాయం ఒకటో వచనం చూస్తే, యిర్మీయా ఈ ప్రవచనములు పలుకుగా యెహోవా మందిరంలో పెద్ద నాయకుడును ఇమ్మేరు కుమారుడగు పషూరును యాజకుడు విని ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమున్న బెన్యామీను మీది గుమ్మము వద్ద ఉండు బొండలో అతన్ని వేయించెను. పషూర్ అనే యాజకుడు ఆయన ప్రవచనాన్ని బట్టి కోపోద్రేకుడై ఆయన పైన మ్యాండియలింగ్ చేసి ఘోరంగా భయంకరంగా కొట్టి కాళ్ళ చేతులకు బండలు వేసి సంఖ్యలు వేసి బిగించి ఇరవై నాలుగు గంటలు ఆ విధంగా బంధించి ఉంచాడు. ఎంత ఘోరమైన శ్రమ! యిర్మీయా చేసిన తప్పేంటి? దేవుని వాక్యాన్ని చెప్తే రాజులు, యాజకులు, ప్రజలు మారు మనసు పొందుకొని పశ్చాత్తాప పొందాలి. అటువంటి చేయకపోగా దైవ సేవకులను హింసిస్తా ఉన్నారు. ఈనాటి సమాజంలో కూడా దైవ సేవకులను హింసించడం, దైవ సేవకులను అపహేళన చేయటం, దైవ సేవకులని పట్ల మరి ఘోరంగా ప్రవర్తించడం ఈనాటి సేవలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆనాడు ఇర్మియా ఇర్మియా కూడా ఒకనొక సందర్భంలో ఈ సేవ మానుకుందాము అని అనుకున్నాడు.
తొమ్మిదో వచనం, ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనం, ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా, అది నా హృదయంలో అగ్నివలయం మండుచు నా ఎముకల్లోనే మోయబడినట్లున్నది. నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేను. దేవుని సేవకు సమర్పించుకున్న వ్యక్తులు ఎటువంటి కష్టం వచ్చినా కూడా చెప్పకుండా మానలేరు. యిర్మీయా హృదయంలో మంట మండించినట్టుందంట, ఎముకల్లో అగ్నివేశం మోయబడినట్టుందంట. సువార్త చెప్పకుండా ఉండలేను అనే స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు. ఎముకల్లో చిన్న ఏదన్నా ఫ్రాక్చర్ అయితే ఇదరపోయి అదిరిపోయే నొప్పి ఉంటుంది. ఎముకల్లో అగ్ని వేసి మూతపడినట్టు ఇంకెంత భారం ఉందో చూడండి. యిర్మీయా నేను చెప్పకుండా మానలేను అంటున్నాడు. ఇర్మియా యిర్మీయాని అవమానించారు, ఫ్రెండ్సే అవమానించారు, పేరు కూడా పెట్టారు. మరి నలుదిక్కుల భయము దుస్ భయం భయపెట్టేవాడు అని పేరు పెట్టారు. అవమానకరంగా యిర్మీయాని దూషించారు, హింసించారు. అయితే యిర్మీయా యొక్క స్పందన చూస్తే ఆయన యొక్క విశ్వాసము అయితే పదకొండవ వచనం, పరాక్రమ గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఎంత విశ్వాసం! దేవుడు చెప్పాడు, నీ మీద తిరుగుబాటు వస్తుంది, ధైర్యంగా ఉండి నేను తోడై ఉంటానని. ఆ ఆ ధైర్యం యిర్మీయాలో మనం చూస్తూ ఉంటాం. తర్వాత చూస్తే ఆయన ప్రార్థన చేశాడు. ఈ సన్నివేశాలను బట్టి వాళ్ళని తిరిగి దూషించకుండా ప్రార్థన చేశాడు. యెహోవా నీతిమంతులకు పరిశోధించేవాడు నువ్వే, అంతరంద్రియం హృదయంలో చూచేవాడు నువ్వే, నీ నా వ్యాజ్యము నీకే అప్పగించున్నాను. ఈరోజు నీ మీద ఏదైనా అవహేళన జరిగితే, నీ మీద ఏదైనా దాడి జరిగితే తిరిగి కేసు పెట్టకుండా దేవుడికి అప్పచెప్పేటువంటిది యిర్మీయా నుంచి ఆ మాదిరి మనం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు వారు కూడా ఇదే మాదిరి పేతురు పత్రికలో రాయబడి ఉంటుంది, దూషించబడి బదులు దూషించలేదు, న్యాయం తీర్చే దేవుడికి అప్పగించాడని. ఈరోజు పరిశీలన చేస్తే దైవ సేవకులు మరి సేవకు ముందుకు వెళ్తున్నప్పుడు అవహేళనలు, హింసలు, దాడులు ఇటువంటి జరుగుతూ ఉన్నప్పుడు తిరిగి వారి మీద అటాక్ చేయకుండా దేవునికి అప్పచెప్పే వారిగా మనం ఉండాలి. దేవుడు వ్యాజ్యం తీర్చే దేవుడిగా మనం ఉండాలి. ఇక్కడ యిర్మీయా ఈ సన్నివేశాల్లో మరి విశ్వాసం ఉంచాడు, ధైర్యం చూపించాడు, ప్రార్థన చేశాడు, ఆరాధన కూడా చేస్తున్నాడు. ఈ కండిషన్లో కూడా ఆరాధన వస్తుందంటారా? యిర్మీయా చేస్తా ఉన్నాడు. పదమూడవ వచనం చూస్తే ఇరవై అధ్యాయం పదమూడు వచనం, యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతుల నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించున్నాడు. కాబట్టి యిర్మీయా గ్రంథంలో యిర్మీయా మరి ప్రవచనం చెప్పడం, తీర్పు ప్రవచనం చెప్పడం, ఆనాటి సమాజం యిర్మీయాని మరి ఆ దూషించటం, యిర్మీయాని అపహేళన చేయటం, యిర్మీయాని కొట్టడం, యిర్మీయాని శిక్షించటం, ఘోరమైనటువంటి స్థితిగతులు యిర్మీయా మీదకి అటాక్ అయినప్పుడు యిర్మీయా మరి ధైర్యంగా విశ్వాసంతో దేవునికి అప్పచెప్పి దేవుణ్ణి స్తుతించటం అద్భుతమైన విషయాలు మనం ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు నేను కూడా దేవుని బిడ్డగా ముందు కొనసాగించబడుతున్నప్పుడు, నిన్ను అవమానాలు నీకు గురైనప్పుడు, నువ్వు హింసించబడుతున్నప్పుడు దేవునికి అప్పచెప్పి నువ్వు ప్రార్థన చేసి దేవుని స్తుతించేవారిగా యిర్మీయా ద్వారా మనం పాఠం నేర్చుకోవాలి. అట్టి రీతిగా మనం జీవితంలో శ్రమలోను వేదనలోను ప్రతి పరిస్థితిలో కూడా దేవుని మీద ఆధారపడి ముందు కొనసాగించబడాలని కోరుకుంటూ దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలిభాగస్తులు ఉండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.